అన్నమయ్య జిల్లా రాయచోటి హైస్కూల్ ఉపాధ్యాయుడు అహ్మద్ మృతి కేసులో ప్రధాన ఉపాధ్యాయుడు షబ్బీర్, మరో ఉపాధ్యాయుడు వెంకటరామిరెడ్డిపై సస్పెన్షన్ వేటు పడింది. ప్రాథమిక విచారణ నివేదిక ఆధారంగా ఉన్నతాధికారులు వారిని సస్పెండ్ చేశారు. అహ్మద్పై దాడి చేసిన ముగ్గురు విద్యార్థుల్ని ఇవాళ అరెస్టు చూపించాలన్నారు. మరోవైపు ఈ ఘటనపై విద్యాశాఖ మంత్రి లోకేష్ విచారం వ్యక్తం చేశారు. అహ్మద్ భార్య రెహమూన్ను పరామర్శించేందుకు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని పంపించిన లోకేష్ ఫోన్లో ఆమెతో మాట్లాడారు. ఈ సందర్భంగా తన భర్తపై విద్యార్థుల దాడి వెనుక ఇద్దరు ఉపాధ్యాయుల ప్రోద్బలం ఉందని రెహమూన్ ఫిర్యాదు చేయగా విచారణ జరిపిస్తానని లోకేష్ భరోసా ఇచ్చారు.
నిన్నటి నుంచి నేను ట్రాక్ చేస్తున్నానమ్మా ఏం జరిగిందో.
ఆ స్కూల్లో ఉన్న ఇద్దరు టీచర్లు సార్ చంపించేసినారు సార్ మా ఆయన్ని. వాళ్ళ పేర్లు సార్ సిబాతుర్ రహిమాను, అలీ సార్. మీరు దయచేసి మీరు అవును సార్, ఇచ్చినాను సార్.
నేను మొత్తం డీటెయిల్స్ రాంప్రసాద్ రెడ్డి అన్నకి ఇవ్వండి అమ్మా. నేను తప్ప డీటెయిల్ దర్యాప్తు చేపిస్తానమ్మా.
సారు నాకు పూర్తిగా మాట ఇచ్చినారు సార్. మీకు న్యాయం చేస్తామమ్మా
నువ్వు ధైర్యంగా ఉండు, నేను వదిలిపెట్టానమ్మా. ధైర్యంగా ఉండమ్మా.
ఖచ్చితంగా సార్. నాకు ఇదే కావాలి సార్,
నేను ఇంకా ఎవరున్నారో మొత్తం వివరాలు కనుక్కుని నేను చేస్తాను.
నాకు ఇది కావాలి సార్. ఇలాంటి వాళ్ళని ఉపాధ్యాయ వృత్తికి లేకుండా చేయండి సార్, ప్లీజ్ సార్.
అదే
వాళ్ళకి
నాకు చెప్పారు కదమ్మా, నేను యాక్షన్ తీసుకుంటే ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు తల్లి,
thank you sir. జీవితాంతం మిమ్మల్ని రుణపడి ఉంటాం సార్ మేము.
ధైర్యంగా ఉండు తల్లి, నేను చూసుకుంటా తల్లి, ఉంటానమ్మా.
Okay sir, okay sir, thank you sir.
ఆ సంఘటనకు ఎవరైతే ప్రోత్సహించినారో, ప్రోద్బలం ఇచ్చినారో వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ తరపున నిష్పక్షపాతంగా ఎంక్వైరీ అయితే జరుగుతుంది, జరుగుతూ ఉంది. మేము విద్యార్థులకు వ్యతిరేకం కాదు, అలాగని ఇక్కడున్న అధ్యాపకులకు వ్యతిరేకం కాదు. ఎవరో లక్షల్లో ఒకరో ఇద్దరో ఇలాంటి చెడు చేయడం వల్లే ఈరోజు విద్యార్థి లోకానికి కూడా చెడ్డ పేరు వస్తూ ఉంది. కాబట్టి మేము రాబోయే కాలంలో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు అయితే తీసుకునే దానికి సిద్ధంగా ఉన్నాం. తప్పుదారులో ఉండే వాళ్లకు హెచ్చరిస్తున్నాం. అలాగే వాళ్ళ పేరెంట్స్కి కూడా రాబోయే కాలంలో ఎవరైతే వాళ్ళ బిడ్డలను అదుపులో పెట్టుకోలేని వాళ్ళను కూడా శిక్షార్హులుగా చేసేదానికి కూడా ఈ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది.